సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం గారి ఆరోగ్య పరిస్థితి మెరుగుపడతా ఉంది. ఆయన మాట్లాడుతూ ఉన్నారు. బీపీ నార్మల్గా ఉంది. అట్లాగే క్రియాటిన్ కూడా గతం కంటే తగ్గింది. నిన్నటి వరకు ఉన్నటువంటి వెంటిలేటర్ని తీసేశారు. ఇప్పుడే నేను, వారి కుమారుడు సంఘమిత్ర పోయి ఆయన గారితో మాట్లాడి వచ్చాము. మాతోని మాట్లాడారు. కొన్ని రాజకీయ విషయాలు, ఆరోగ్య విషయాలు కూడా మాట్లాడారు. అందువల్ల ప్రజలు, కార్యకర్తలు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం ఏమీ లేదు అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. ఆరోగ్యానికి సంబంధించి వచ్చేటటువంటి ఏ ఇతర వార్తల కంటే మేము అధికారికంగా హాస్పిటల్లో ఉండి నిరంతరం చూస్తూ, డాక్టర్లతోని మాట్లాడుతూ, మెడికల్ రిపోర్ట్లని చూస్తూ చెప్తున్నటువంటి వార్త. అందుకని ఈ వార్తని వాస్తవమైనటువంటి వార్తగా పరిగణలోకి తీసుకొని ఎటువంటి ఆందోళనలు చెందకుండా, ఇబ్బంది లేకుండా ఉండాలి అని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అట్లాగే డాక్టర్లు ప్రత్యేకించి పదే పదే చేసే విజ్ఞప్తి ఏమిటి అని అంటే, విజిటర్స్ ఎక్కువైతే ఇబ్బంది కలుగుతుంది, అందువల్ల మీరు దాన్ని కంట్రోల్ చేయాలి, ఎవరు రావద్దు, రాకుండా ఉండాలి, ఎవరు రాకుండా చూడాలి అని చెప్పి చెప్తా ఉన్నారు. అనేక మంది మేము వస్తాము హాస్పిటల్కి అని చెప్పి చెప్తా ఉన్నారు. దయచేసి రావద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. కొద్ది రోజుల్లోనే ఆయన హాస్పిటల్ నుంచి బయటకు వస్తారు, మనందరినీ కలుస్తారు, తిరిగి యథావిధిగా ప్రజా జీవితంలో, రాజకీయ జీవితంలో ఉంటారు. అందుకని ఎటువంటి ఆందోళన చెందవద్దు, దయచేసి హాస్పిటల్కి రావద్దు. హాస్పిటల్కి రాలేకపోతున్నాం కాబట్టి ఎట్లుందో అని చెప్పేసి అని ఆలోచించి ఇది కావాల్సినటువంటి అవసరం లేదు, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అని తెలియజేస్తా ఉన్నాం. ఈ పరిస్థితిని గమనంలోకి తీసుకొని మిగిలినటువంటి మిత్రులందరికీ కూడా ఈ విషయాన్ని చేరవేయాలని చెప్పేసి అని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.